హాయ్ అండి, Renuka వంటలకి స్వాగతం. ఈరోజు వీడియో ఒక హెల్దీ స్నాక్ అండి, రాగి మురుకులు. ఇవి చూడటానికి ఇలా కలర్ ఉన్నాయంటే కంటికి వింపుగా అనిపించవు, కానీ నోటికి రుచిగా ఉంటాయి. అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. సో ఈ మురుకులు క్రిస్పీగా టేస్టీగా రావాలంటే ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఆయిల్ కూడా అస్సలు లాగవండి, అలాగే స్నాక్ కూడా హెల్దీగా ఉంటుంది. దీనికోసం ఏవి ఎంత క్వాంటిటీలో పిండి తీసుకోవాలనే చూపిస్తాను. రాగి పిండి 2 కప్పులు తీసుకోండి. ఇవి రాగులు మిక్సీ పట్టి పిండి అయినా తీసుకోవచ్చు, లేదంటే రాగి పిండి అయినా వాడవచ్చు. దీనిలోనే 1 కప్పు బియ్యం పిండి, ఎక్కువ క్వాంటిటీ రాగి పిండి ఉండాలన్నమాట. ఇప్పుడు దీని నెక్స్ట్ ఒక గ్రైండింగ్ జార్లో 1 కప్పు పుట్నాల పప్పు, దీనిలోనే హాఫ్ స్పూన్ వాము వేసుకొని గ్రైండ్ చేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. అలాగే నువ్వులు ఒక పావు కప్పు తీసుకోండి. నేను నల్ల నువ్వులు తీసుకున్నాను. నువ్వు పిండి వల్ల మురుకులు టేస్ట్ బాగుంటాయి. చూడండి, పుట్నాల పప్పు ఈ పిండి వేయటం వల్ల మురుకులు మరింత రుచిగా ఉంటాయి, అలాగే బాగా క్రిస్పీగా వస్తాయన్నమాట. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పిండిని ఇలా జల్లించుకోవాలి. ఏమన్నా చిన్న ముక్కలు ఉన్నా సరే మనకి గిద్దల్లోంచి హోల్స్లోంచి జంతికలు అనేవి రావు కాబట్టి ఇలా జల్లించుకోవాలి. చూడండి, ఇక్కడైతే మెత్తగా పిండి అయింది. ఇప్పుడు దీనిలోకి మనకి టేస్ట్ తగినట్లుగా ఉప్పు కారం వేసుకోవాలి. అలాగే వాము మరొక స్పూన్ వాము వేసుకోండి. వాము పౌడర్ కంటే కూడా వాము ఇలా పలుకులుంటే మనం తినేటప్పుడు పంటి కింద పడినప్పుడు ఆ ఫ్లేవర్ టేస్ట్ బాగుంటుంది. అలాగే 1 స్పూన్ ఉప్పు, 2 స్పూన్ల కారం. ఉప్పు కారం మీ రుచికి సరిపడినట్లుగా వేసుకోవాలి. దీనిలోనే 1 టేబుల్ స్పూన్ తెల్ల నువ్వులు వేసుకోండి. నువ్వు పౌడర్ వల్ల జంతికలు రుచి వస్తాయి. ఈ తెల్ల నువ్వుల వల్ల మనకి జంతికలు మొత్తం కూడా కొంచెం బ్రౌన్ కలర్లో ఉంటాయి కాబట్టి నువ్వులు అక్కడక్కడ తెల్లగా కనిపిస్తూ కంటికి వింపుగా కొంచెం అట్రాక్టివ్గా ఉంటుంది. తినేటప్పుడు టేస్ట్ కూడా బాగుంటాయి అన్నమాట. ఇలా పిండిలో ఉప్పు కారం ఇవన్నీ ఒకసారి బాగా కలిపి ఇప్పుడు దీనిలో 1 టేబుల్ స్పూన్ బట్టరు కానీ నెయ్యి కానీ తీసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకోండి. ఈ బటర్ వేయటం వల్ల కూడా రుచి బాగుంటుంది. అలాగే ఉప్పు కారం ఒకసారి ఇలా పొడిపిండిని కొంచెం నోట్లో వేసుకొని చెక్ చేసుకోవచ్చు. అవసరమైతే వేసుకోండి. నేను వేసిన క్వాంటిటీ కరెక్ట్గా సరిపోయింది. అలా మీకు అర్థం కాకపోతే కొన్ని నీళ్లు పోసుకొని పిండి కొంచెం ముద్దలాగా కలిపి రుచి చూసి కూడా అప్పుడు వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు కొన్ని కొన్ని నీళ్లు పోసుకుంటూ పిండి కలుపుకోవాలి. జనరల్గా జంతికల పిండి కలిపేటప్పుడు దానిలో శనగపిండి ఉంటుంది కాబట్టి వాటర్ చాలా తక్కువ పడతాయి. కాకపోతే ఇక్కడ మనకి రాగి పిండి ఉంది కాబట్టి వాటర్ చాలా ఎక్కువ పడతాయండి. చూసుకొని కలుపుకోవాలి. అలాగే రాగి పిండి కలిపేటప్పుడు మనకి ఫస్ట్ ఇది లూజ్ అయినట్లు కనిపిస్తుంది, కానీ ఉండే కొంది ఇలా వాటర్ అంతా పీల్చేసుకొని డ్రై అయిపోయినట్లుగా గట్టిగా అయిపోతుంది. కాబట్టి పిండి కొంచెం ఇలా లూజ్గా మెత్తగా కలుపుకొని పెట్టుకోవాలి. ఇక్కడ ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి, పిండి ఇలా మెత్తగా ఉండాలన్నమాట. ఇలా ఉంటేనే మనకి జంతికలు అలా చేసేటప్పుడు విరిగిపోకుండా చక్కగా వస్తాయి. చూడండి, జంతికల గొట్టం 3 హోల్స్ ఉన్న ప్లేట్ తీసుకున్నాను. అప్పుడే మనకి ఇది ఒక జంతిక షేప్ అనేది నీట్గా వస్తుంది కదా. సో మిగిలిన పిండి ఆరిపోకుండా ఇలా మూత పెట్టేసి పక్కనుంచండి.
అలాగే జంతికలు డైరెక్ట్గా మనకి ఆయిల్లో వేసుకోకుండా ఇలాగా ఒక చిల్లుల గంటకి కొంచెం ఆయిల్ అప్లై చేసి దీనిపైన ఇలా ఒక రౌండ్ లాగా వేసుకొని వేసినట్లయితే మనకి షేప్ అనేది నీట్గా వస్తాయి. మనకి ఆయిల్లో అలాగే ఫ్రై చేసి వేసుకుంటే మనకి అన్నీ చిన్న చిన్నవి రావండి జంతికలు, పెద్దవి ఒక పెద్ద చక్రం లాగా వస్తుంది. కాబట్టి ఈ టెక్నిక్ ఫాలో అవ్వండి. వేయటం కూడా సింపుల్గా ఉంటుంది. ఆయిల్ ఇలా హీట్ అయిందో లేదో చెక్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం చిల్లుల గంట మీద ఒత్తిన జంతికల్ని దీనిలో ఆయిల్లో వేసేసుకోవాలి. ఇలా మనం తీసుకున్న కడాయికి సరిపడా 2 or 3 మాత్రమే పడతాయి, అలా చూసి వేసుకోండి. మరి ఎక్కువగా వేసినా అవి ఒకదానికొకటి ఇరిగిపోయి మనకి షేప్ అనేది కరెక్ట్గా రావు. అలాగే ఇవి చాలా త్వరగానే ఫ్రై అయిపోతాయి. ఫ్రై అయినట్లుగా ఉల్టాగా తిరగ తిప్పుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇంకొకటి, ఇవి మనకి ఫ్రై అయ్యాయి అంటే కలర్ వచ్చాయో లేదో తెలియదు, ఎందుకంటే ఇవి ఆల్రెడీ బ్రౌన్ కలర్లోకే ఉంటాయి కాబట్టి. ఇవి నురుగా ఆగిపోతుందంటే చక్కగా క్రిస్పీగా ఫ్రై అయినట్లు అర్థము. ఇక ఆయిల్ నుంచి తీసేసుకోవాలి. అలాగే ఎక్సెస్గా ఉన్న ముక్కలను కూడా తీసేసుకోండి, లేదంటే నెక్స్ట్ బ్యాచ్లో వేసే ఆ జంతికలకి ఈ ముక్కలు అంటుకొని నల్లగా అయిపోతాయి అన్నమాట. సో నెక్స్ట్ అలాగే ఆ చిల్లుల గంట మీద చక్కగా ఒక జంతికలాగా ఒత్తుకొని, ఒక చక్రంలాగా ఒత్తుకొని చిన్న చిన్నవి ఇలా వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా బ్యాచ్ వైజ్గా అన్నీ ఫ్రై చేసుకోవాలి. చూడండి, నేను తీసుకున్న క్వాంటిటీకి నాకు ఇలా కొన్ని వచ్చాయి. జంతికలు చాలా చాలా టేస్ట్ ఉన్నాయి. చూడండి, ఒక చక్రం ఇలాగా క్రష్ చేసి చూపిస్తే ఎంత ఈజీగా తునిగిపోతుందో, అంటే అంత క్రిస్పీగా ఉన్నాయి. సో రుచి కూడా చాలా బాగున్నాయి. ఆయిల్ కూడా చాలా తక్కువ లాగుతుందన్నమాట. ఇవి మనకి ఒక 1 మంత్ వరకు కూడా నిల్వ ఉంటాయి. అన్ని రోజులు కానీ మనం ఉంచమన్నమాట, అంత టేస్ట్ ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు హెల్తీగా ఇలా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏంటని నాకు కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి friends. Thank you for watching.